స్వామి, భక్తి అన్నింటికన్నను గొప్పది అంటారు. మీరు సేవ అను కర్మయోగమే గొప్పది అనుచున్నారు. భక్తి చేతనే భగవంతుడు చిక్కును కదా? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. భక్తి శబ్దమునకు పొందుట మరియు సేవ అని రెండు అర్థములున్నవి. భజ ప్రాపణే సేవాయాం. భక్తి అనగా ప్రేమ అని యానః ప్రీతి అను శ్లోకము చెప్పుచున్నది. జ్ఞానము చేత స్వామిని గుర్తించు లక్షణములు తెలియును. తరువాత వేదనయను ప్రేమ చేత స్వామి లభించును. ఈ దశలో భక్తి శబ్దమునకు పొందుట అను అర్థము వచ్చును అని గీత. భక్త్యా త్వనన్యయా లభ్యః. పొందిన తర్వాత స్వామి సేవ చేతనే ప్రసన్నుడగును. ఈ దశలో భక్తి శబ్దమునకు సేవయను అర్థము వచ్చును. రుక్మిణి నారదుని నుండి జ్ఞానమును పొంది వేదనతో కృష్ణుని పొందినది. ఆ తరువాత స్వామి యొక్క చరణ సేవను నిరంతరము చేసినది. సేవయే నిజమైన భక్తికి నిరూపణము.